Bollywood వేరు, bollywood ప్రేక్షకులు వేరు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రెండు పూర్తి వేరండి. బాగా గ్యాప్ వచ్చేసింది. ఇండియన్ సినిమా అంటే bollywood మాత్రమే అంటుంది bollywood. కాదు, ఇండియాలో వచ్చిన ఏ సినిమా అయినా ఇండియన్ సినిమాయే అంటున్నారు bollywood ప్రేక్షకులు. మొత్తానికి వాళ్ళు ఇప్పుడు హిందీ సినిమాలు చూడడం మానేశారండి. ఇది మేం చెప్తున్నది కాదు, ప్రముఖ bollywood box office విశ్లేషకుడు taran adarsh గారు అంటున్నమాట.
बेसिकली आपकी फिल्म में दम होना चाहिए।
రాజును చూశాక మొగుణ్ణి మొట్టబుద్ధేసిందని ఒక సామెత ఉంది తెలుగులో. మరి మన తెలుగు సినిమాలు చూడడం అలవాటు పడ్డాక వాళ్ళు సౌత్ సౌత్ అంటారనుకోండి. తెలుగుని, తమిళాన్ని, కన్నడాన్ని, మలయాళాన్ని ఇప్పటికీ విడిగా గుర్తించే మెచ్యూరిటీ వాళ్ళకి లేకపోవడం విచారకరం అనుకోండి. ఏదేమైనా సౌత్ సినిమా అనండి, తెలుగు సినిమా అనండి, టాలీవుడ్ అనండి, వీటికి అలవాటు పడ్డాక bollywood సినిమాలు అయితే చూడడం మానేశారండి వాళ్ళు. ఇది మేం చెప్తున్నది కాదు, ప్రముఖ bollywood box office విశ్లేషకుడు taran adarsh bollywood లో షాక్ వేవ్స్ అంటూ లేటెస్ట్గా ఆయన ఒక ట్వీట్ పెట్టారు ఆ ఎక్స్లో. అబ్బా, ట్విట్టర్ అంటే సరిపోయేది కదా, ఈ ఎక్స్ ఏంట్రా బాబు అనవసరంగా పెట్టాడు పేరు.
हम ये नहीं कह सकते हैं कि कि ऑडियंस गलत है। उस वक्त भी फिल्म मेकर्स, कई फिल्म मेकर्स ऑडियंस को दोष देते थे।
రీసెంట్గా ఆగస్టు రెండున bollywood లో మూడు సినిమాలు రిలీజ్ అయ్యాయట. వాటిలో ఒక్కటి కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర ఎఫెక్ట్ చూపించలేకపోయిందని taran adarsh గారు అన్నారు. పోనీ అందులో చిన్న చిన్న యాక్టర్స్ చేస్తున్నారా అంటే bollywood లో ఇప్పటికే చాలా పేరున్న యాక్టర్స్ వాళ్ళంతా, అజయ్ దేవగన్, టాబు, అక్షయ్ కుమార్ ఇలాంటి వాళ్ళందరూ చేసిన సినిమాలు అవి. అదో ఔర్ మే కహా తుమ్ ధా ఏదో సినిమా ఉందట, అజయ్ దేవగన్, టాబు హీరో హీరోయిన్లు అందులో, అంటే దృశ్యం టీం అనమాట. రిలీజ్ రోజున ఈ సినిమా కలెక్షన్ ఎంతో తెలుసా? కేవలం one point eight five crores అట. అంటే రెండు కోట్లు కూడా రాలేదు. పోనీ ఆ డైరెక్టర్ నీరజ్ పాండే అట, ఆయనకి అంతో ఎంతో పేరుంది. మొత్తానికి రెండో రోజున కలెక్షన్స్ కాస్త రేజ్ అయ్యి two point one five crores వచ్చిందట. ఆ మొన్నాడు సండే కాబట్టి ఇంకొంచెం పెరిగి టూ పాయింట్ సెవెన్ ఫైవ్, అంటే వీకెండ్ మొత్తానికి కలిపి six point seven five crores, ఏడు కోట్లు కూడా రాలేదు. సరే, సినిమాకి ఖర్చు ఎంత అయింది అంటే మరి వంద కోట్లు పెట్టేశారని చెప్తున్నారు. అంటే మరి గొప్ప కోసం చెప్తున్నారో నిజంగా వంద కోట్లు పెట్టారో, నిజంగా వంద కోట్లే పెట్టుంటే పెద్ద డిజాస్టర్ ఇది, తొంభై మూడు కోట్లు గాలిలోకి పోయినట్టే.
तुम्हारे हर सवाल का कम से कम पांच जवाब है मेरे पास।
मैं याद आती थी कभी तुम्हें?
అలాగే అదే రోజు ఉలాజ్ ఏదో అదేదో సినిమా రిలీజ్ అయింది. అందులో మన శ్రీదేవి కూతురు హీరోయిన్, ఆయన కూడా గుల్షన్ దేవయ్య అట, ఆయన కూడా తెలుగు పేరు పెట్టుకున్నాడో ఏమో తెలీదు. ఈ సినిమా రిలీజ్ రోజున one point one five crores, శనివారం one point seven five crores. ఇక ఆదివారం కలెక్షన్స్ బాగా పెరిగిపోయి రెండు కోట్లు వచ్చాయి. వీకెండ్ మొత్తం కలెక్షన్స్ కలుపుకుంటే ఫోర్ పాయింట్ నైన్ అంటే ఐదు కోట్లు వచ్చాయి. మరి ఈ సినిమాకి ఖర్చు పెట్టింది ఎంత అంటే యాభై కోట్లట. అంటే నలభై ఐదు కోట్లు వద్దులేండి ఆ పదం ఎందుకు కానీ.
गद्दारी की कीमत सिर्फ जान से चुकाई जा सकती है, जान दे के या जान लेके।
ఇక మూడో సినిమా సబర్మతి రిపోర్ట్ అనే ఏదో సినిమా. యాక్చువల్గా దీనికి అంత హైపు లేదు, దీని మీద చాలామందికి హోపు లేదట. దీని కలెక్షన్స్ కూడా ఎంత మాత్రం బాగోలేదట, అసలు చెప్పుకునేంత విషయమే కాదంటున్నారు. రీసెంట్గా జూలైలో సర్ఫిరా అని ఒక మూవీ రిలీజ్ అయింది. దాంట్లో హీరో bollywood టాప్ హీరోల్లో ఒకడైన అక్షయ్ కుమార్. అది కూడా ఇంతే, కేవలం రిలీజ్ రోజు టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ మాత్రమే వచ్చింది దానికి. తీరా చూస్తే ఆ సినిమా వంద కోట్లు పెట్టి తీశారట. మొత్తానికి ప్రపంచవ్యాప్తంగా మొత్తం కలెక్షన్ ఫైనల్గా చూసుకుంటే ముప్పై మూడు కోట్లు వచ్చిందట. అంటే అరవై ఆరు కోట్లు పోయినట్టే. ఓకే, సినిమా కలెక్షన్స్కి సినిమా క్వాలిటీకి ప్రతిసారి సంబంధం ఉండాలి అని అనుకోలేం. కాకపోతే జనానికి నచ్చిందా లేదా, జనాన్ని థియేటర్ వరకు రప్పించిందా లేదా అన్నది తెలుసుకోవడానికి మాత్రం ఈ కలెక్షన్స్ ఉపయోగపడతాయి. మరి bollywood సినిమాల పట్ల bollywood జనం విసిగిపోయారు, లేకపోతే మనం తీస్తున్న భారీ చిత్రాలకి అలవాటు పడిపోయారు. కానీ పాపం వాళ్ళ సినిమాల కంటే వీళ్ళు మన సినిమాలనే ఆదరిస్తున్నారు. అందుకోసం మాత్రం మనం thanks చెప్పాలి. ఈ ఆదరణ ఎంతలా ఉంది అంటే, ఈ ఆరుమే కహా ధూమ్ధా ధీంధా ఏదో ఉంది కదా ఆ సినిమా, ఆ అజయ్ దేవగన్ టాబు మూవీ, ఎవ్రీడే ఆ సినిమాకు వస్తున్న కలెక్షన్స్ కంపేర్ చేస్తే కల్కి సినిమాకు వస్తున్న కలెక్షన్స్ కంటే చాలా తక్కువగా ఉన్నాయట. కల్కి సినిమా ఎప్పుడు రిలీజ్ అయింది? జూన్ ఇరవై ఏడున రిలీజ్ అయింది. ఇప్పటికీ ఆ సినిమా bollywood లో ఎంతో కొంత రాబడుతుంది, దానికంటే కూడా తక్కువ కలెక్షన్స్ వస్తున్నాయట ఈ అజయ్ దేవగన్ కొత్త సినిమాకి. సరే, మాకు హిందీ రాదు, హిందీ పేర్లు తప్పు చదువుతుంటే ఏమనుకోకండి. హిందీ వాళ్ళందరూ తెలుగు సినిమాల పేర్లన్నీ కరెక్ట్గా పలికిన రోజున మేము కూడా హిందీ సినిమాల పేర్లు కరెక్ట్గా పలుకుతాం. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అని షారుఖ్ ఖాన్ చేత కరెక్ట్గా పలికించండి, ఆ రోజు హిందీ సినిమాల పేర్లన్నీ మేము కూడా కష్టపడి నేర్చుకుని కరెక్ట్గా పలకడానికి ట్రై చేస్తాం. ఏదేమైనా షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్లే bollywood కి ఆశాకిరణాలని ఇప్పటికీ చాలామంది ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళ సినిమాలే ఎంతో కొంత బెటర్ కలెక్షన్స్ సాధిస్తున్నాయట. ఎస్ఆర్కే is the saviour అని అది ఇప్పటికీ ట్రెండింగ్లో ఉంది అంటున్నారు. సరే, ఇదంతా చెప్పడం దేనికి అంటే ఏదో bollywood దెబ్బతినేయాలి, వాళ్ళు నాశనం అయిపోవాలి, మన తెలుగు వాళ్ళే పైకి వచ్చేయాలని కాదు. ఇంతకాలం bollywood వాళ్ళు ఇండియన్ సినిమా అంటే bollywood మాత్రమే అన్నట్టు ప్రపంచానికి చూపించారు. అలాగే వాళ్ళు పోజు కొట్టారు. ఏనాడు తెలుగు వాళ్ళను కానీ, తమిళ వాళ్ళను కానీ, కన్నడ మలయాళీలని కానీ ఆ సినిమా రంగాన్ని కనీసం తమతో సమానంగా గౌరవించలేదు bollywood వాళ్ళు. చెప్పాలంటే ఇండియన్ సినిమా అనే ముద్రని bollywood కి పరిమితం చేసేసుకుని హైజాక్ చేసేసారు. పాపం ప్రపంచం కూడా అలాగే నమ్మింది. ఇప్పటికీ భారతదేశంలోని ఇతర భాషల్ని దేనికది విడిగా గుర్తించి వాళ్ళ ఐడెంటిటీని గౌరవించడం అన్నది హిందీ వాళ్ళు నేర్చుకోవట్లేదు. తెలుగు హిట్ అయినా, తమిళ హిట్ అయినా, కన్నడం హిట్ అయినా, మలయాళం హిట్ అయినా సౌత్ సౌత్ అనడం, మన అన్ని భాషలని కలిపి రీజనల్ అని ఒక బుట్టలో వేసేసి తక్కువగా చేసి చూపడం. దీనివల్ల ఏం జరుగుతుందంటే మనం ఎన్ని హిట్స్ ఇచ్చినా ఏనాటికి హిందీతో మనం సమానం కాదనే ఆ ఫీలింగ్ ఉండిపోతుంది. ఏదో సౌత్ అంతా ఒక కూటమిలాగా ఏర్పడి హిందీ అనే ఒక్కడిని ఓడించినట్టు ఆ ఫీలింగ్ రావాలన్నదే హిందీ వాళ్ళ తాపత్రయంగా కనిపిస్తుంది. నిజానికి తెలుగు ఒక్కటి చాలు హిందీ సినిమాని కొట్టడానికి. కానీ ఇప్పటికీ మనని సౌత్ సౌత్ అని ఎందుకు కలిపేస్తారు అంటే దాని వెనక మర్మం ఇదే. ఇండియన్ సినిమా అంటే మేము, మిగిలిన వాళ్ళందరూ కలిసి ఒక సౌత్ అంటే అది కూడా దేశంలో సగం.
అంటే ఫైనల్గా ఈ దేశంలో హిందీయే గొప్పది, హిందీకే ప్రాధాన్యం, ఇండియన్ సినిమా అంటే హిందీయే, ఇక మిగిలిందంతా సౌత్ రీజనల్. ఈ ఫీలింగ్ ఇప్పటికి కూడా వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. దీన్ని మనం కుట్ర అనక్కర్లేదు, కానీ ఆ మైండ్ సెట్లో ఉండిపోయారు. అదే మైండ్ సెట్ని మిగిలిన వాళ్ళకు కూడా అలవాటు చేయడానికి ట్రై చేస్తున్నారు. ఈ ప్రమాదం ప్రతి ఒక్కళ్ళు గుర్తించాలన్నది మా ఆకాంక్ష. అయితే ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే bollywood వేరు, bollywood ప్రేక్షకులు వేరు. bollywood ప్రేక్షకులు చూడండి, ఇండియాలోని అన్ని సినిమాల్ని వాళ్ళు ఆదరిస్తున్నారు. ఇప్పుడు హిందీ సినిమాయే ఇండియన్ సినిమా అంటూ bollywood వాళ్ళు చెత్త సినిమాలు తీసి మీదకు వదిలితే చీ అని పక్కకు గెంటేసి ఎక్కడ క్వాలిటీ ఉంటే దాన్ని ఆదరిస్తున్నారు. ఇది మన ఇండియన్ సినిమా అని నెత్తికెత్తుకుంటున్నారు. మరి హిందీ సినిమాలు చూసే ఆ bollywood ప్రేక్షకుల్లో వచ్చిన ఆ చైతన్యం, సంస్కారం bollywood లో కూడా రావాలి. అదే మా ఆకాంక్ష.
कि भाई हमारी थिएटर्स में हम इसलिए ऑडियंस नहीं आना चाहती। आप अच्छी फिल्में बनाएं, अच्छी फिल्में बनाएंगे तो ऑडियंस थिएटर्स में आएगी।
మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. సోషల్ మీడియాలో మమ్మల్ని ఫాలో అవ్వండి.